రైతు సోదరులకు నమస్కారం. Welcome back to our channel Raj agri info. అయితే చాలామంది రైతులు ప్రస్తుతం ఉన్న టైంలో మనల్ని వేరుశనగ పంట గురించి అడగడం జరుగుతుంది. ఈ వేరుశనగ వచ్చేసి మనకు ఆరుతడి పంట. ఇది మనకి వర్షాధార పంట వేసుకోవచ్చు, లేదా నీళ్ళ ఫెసిలిటీ ఉంటే కనుక మీకు వాటర్ కింద కూడా వేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ వేరుశనగను వచ్చేసి మనము ఖరీఫ్ ఇంకా రబీ సీజన్ రెండు సీజన్లో కూడా పండించుకోవచ్చు. ఈ వేరుశనగ కోసం మనకు ముఖ్యంగా ఈ దుబ్బ నేలలు అంటే ఎర్రగరప నేలలు ఇవైతే అనుకూలంగా ఉంటాయి. మనకి రేగడి, బంకమట్టి ఇట్లాంటి నేలలు అనుకూలంగా ఉండవు. ఎందుకంటే మనకి గింజ లోపల ఊరాలి కాబట్టి ఈ దుబ్బ నేలలు అయితే బాగా అనుకూలంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి ఆరుతడి పంట కాబట్టి వాటర్ లాగింగ్ కండిషన్స్ ఉండదు. అంటే వాటర్ వర్షం వచ్చినా కానీ నీళ్లు నిలబడే పరిస్థితి ఉండకుండా ఉండాలి. సో అట్లాంటి నీళ్ళు అయితే వేరుశనగకి అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ వేరుశనగ రకాలు చూసుకున్నట్టయితే మనకి కదిరి వన్ ఇంకా టూ, అట్లనే కదిరి లేపాక్షి, కే సిక్స్ ఇట్లాంటి రకాలు తెలంగాణలో ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్నవి. అదేవిధంగా బీజీ వన్ టూ కూడా ఉన్నది. ఇంకా ఈ వేరుశనగ పంట వచ్చేసి మనకి ఒక ఎకరాకి డెబ్బై నుంచి ఎనభై కేజీల విత్తనాలు పడతాయి. ఈ విత్తనాల కాస్ట్ వచ్చేసి మనకి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా ఉంది. దాదాపు పన్నెండు వేల నుంచి పదిహేను వేల వరకు ఈ విత్తనాలను అయితే రైతులు విక్రయిస్తున్నారు. చెప్తారు. ఎకరాకి డెబ్బై నుంచి ఎనభై కేజీల విత్తనాలు మనం నాటుకోవాల్సి ఉంటుంది. అయితే నాటుకునే ముందు మనము దుక్కిని సిద్ధంగా ఉంచుకోవాలి. దుక్కితో పాటు పదును పదును ఉండే విధంగా చూసుకోవాలి. పదునున్న సమయంలో విత్తుకున్నట్టయితే మనకి మొలక శాతం ఎక్కువగా రావడానికి ఉంటుంది. అయితే విత్తుకునే ముందుగా మనము దాదాపుగా అందరు రైతులు ట్రాక్టర్తోనే విత్తుకుంటున్నారు కాబట్టి విత్తుకునే ముందుగా మనము విత్తన శుద్ధి అనేది కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుంది. ఓన్లీ మ్యాంకోజెబ్తో మీరు విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే మీకు మూడు గ్రాములు ఒక కేజీ విత్తనానికి మ్యాంకోజెబ్తో విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే మీకు తెగుళ్ళ నివారణ అనేది జరుగుతుంది ముందుగానే. లేదా దీంతో పాటు రసం పీల్చే పురుగుల ఉధృతి ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీంతో పాటుగా ఇమిడాక్లోప్రిడ్ మందుని రెండు ఎంఎల్ ఒక కేజీ విత్తనానికి మ్యాంకోజెబ్తో కలిపి విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే మీకు రసం పీల్చే పురుగులు ఇంకా తెగుళ్ళ నివారణ అనేది బాగా జరుగుతుంది. ఇది కాకుండా మీరు ఇంకా ఆర్గానిక్ పద్ధతిలో అయితే ట్రైకోడర్మా విరిడి ఇంకా సూడోమోనాస్ ఒక ఎకరానికి వచ్చేసి ట్రైకోడర్మా విరిడి అయితే పావు కేజీ, అదేవిధంగా సూడోమోనాస్ అయితే పావు కేజీ, రెండింటిని కలప ఒక ఎకరం విత్తనాలు అంటే డెబ్బై నుంచి ఎనభై కేజీల విత్తనానికి ఇదొక రెండు వందల యాభై గ్రాములు, అదొక రెండు వందల యాభై గ్రాములు అర కేజీ విత్తనాలకి మనం విత్తన శుద్ధి కలుపుకుంటే మీకు తెగుళ్ళ నివారణ, వేరుకులు ఇట్లాంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. అయితే ఈ ఈ విత్తనాన్ని మనము నాటుకున్న నలభై ఎనిమిది గంటల లోపు కలుపు రాకుండా పిండి మిథిలిన్ అనే మందుని ఒక ఎకరాకి ఒక లీటర్ కనుక కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే మనకి ఈ కలుపు అనేది రాకుండా నివారణ జరుగుతుంది. అదేవిధంగా మనం విత్తిన ఇరవై ఐదు రోజుల వరకు వాటర్ ఇవ్వకుండా ఉంటే మనకి మొలక శాతం బాగా ఉంటుంది. విత్తిన ఇరవై ఐదు రోజుల తర్వాత మనము కలుపు కలుపు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక గుంటక కానీ లేదా దంతె కానీ కలుపు తీసుకోవడానికి వీలుగా ఉన్నట్టయితే దంతెతో మీరు కలుపు నివారణ జరుపుకోవచ్చు. లేదంటే మీరు ఇమాజిత్ పైర్ అనే మందుని ఒక ఎకరాకి మూడు వందల ఎంఎల్ కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే మీకు వెడల్పాటి కలుపు రాకుండా ఉంటుంది. దాంతోపాటుగా క్విజల్ఫాప్ ఇథైల్ అనే మందుని మీరు ఒక మూడు వందల గ్రాములు మూడు వందల ఎంఎల్ ఒక ఎకరాకి కనుక స్ప్రే చేసుకున్నట్టయితే అన్ని రకాల గడ్డి జాతి మందులు గడ్డి జాతి మొక్కలు అనేవి మీకు నివారణ బాగా జరుగుతుంది. అయితే ఈ వేరుశనగలో మనము ఫర్టిలైజర్స్ని కనుక చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఈ వేరుశనగలో ఒక విత్తే ముందు కానీ లేదా విత్తనాలతో పాటు కానీ మీరు ట్రాక్టర్తో కలిపి విత్తుకున్నట్టయితే మీకు మందు అనేది వేర్ల దగ్గర పడి చెట్టు బాగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే విత్తుకునే ముందు ఒక ఇరవై ఐదు కేజీల యూరియా, ఒక వంద కేజీల వరకు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, దాంతోపాటుగా ఇరవై ఐదు కేజీల పొటాషియం కలిపి మీరు దుక్కిలో కనుక వేసుకున్నట్టయితే విత్తనాలతో పాటు మొక్క మంచిగా తీసుకొని న్యూట్రియంట్స్ లోపం లేకుండా, మ్యాక్రోన్యూట్రియంట్ లోపం లేకుండా మంచిగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ మొక్క మనకి మొలకెత్తిన తర్వాత దీంట్లో మనకి పేనుబంక ఇంకా రసం పీల్చే పురుగులైనటువంటి దోమ అట్లానే పురుగులు ఆశించేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అయితే ఈ రసం పీల్చే పురుగులైన దోమ నివారణ కోసం మనము ఇమిడాక్లోప్రిడ్ ఇంకా లా ఎసిపేట్ కలిపిన ల్యాన్సర్ గోల్డ్ అనే మందుని రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి వేసి పిచికారీ చేసుకున్నట్టయితే మీకు ఈ రసం పీల్చే పురుగుల ఉధృతి తగ్గుతుంది. ఇది కాకుండా మనకి పేనుబంక కూడా ఎక్కువగా కనిపించినట్టయితే సోలోమాన్ అనే మందుని ఒక ఎంఎల్ ఒక లీటర్ నీటికి వేసి పిచికారీ చేసుకున్నట్టయితే ఈ మీకు ఎఫిడ్స్ ఇంకా ఈ తెల్లదోమ పచ్చదోమ ఏమైనా ఉంటే ఉన్నట్లయితే పూర్తిగా పోవడానికి అవకాశం ఉంటుంది. అయితే వీటితో పాటుగా మనకి ఈ వేరుశనగలో ఎక్కువగా ఇంకా ఈ ఐరన్ ఇంకా జింకు లోపం ఎక్కువగా కనిపిస్తుంటుంది. మీరు ఆకులను గమనించినట్టయితే పూర్తిగా పసుపు కలర్లోకి మారిపోయి ఉంటాయి. అయితే వీటి లోపాన్ని కనుక గమనించినట్టయితే మీరు ఫెర్రస్ సల్ఫేట్ రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి, దాంతోపాటుగా జింకు సల్ఫేట్ ఐదు గ్రాములు ఒక లీటర్ నీటికి వేసి పిచికారీ చేసుకున్నట్టయితే మీకు ఈ ఇనుము ఇంకా జింకు లోపాలు కూడా నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. వీటితో పాటుగా మీకు ఎక్కడైనా పురుగు కనిపించినట్టయితే పురుగు నివారణ కొరకు మీరు ఇమామెక్టిన్ బెంజోయేట్ ఇంకా నోవాల్జిరాన్ కాంబినేషన్లో మందు దొరుకుతుంది. దీన్ని కనుక మీరు రెండు ఎంఎల్ ఒక లీటర్ నీటికి వేసి పిచికారీ చేసుకున్నట్టయితే పురుగు కూడా పోతుంది. ఇది కాకుండా మీరు క్లోరాంట్రనిలిప్రోల్ అనే మందుని అరవై ఎంఎల్ ఒక లీటర్ నీటికి వేసి పిచికారీ చేసుకున్నట్టయితే పురుగు పోయేదానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా కాకుండా మీరు ఇంకా సియాంట్రనిలిప్రోల్ ప్లస్ క్లోరాంట్రనిలిప్రోల్ కాంబినేషన్లో మీకు యాంప్లిగో అనే మందు దొరుకుతుంది. దీన్ని కనుక మీరు పిచికారీ చేసుకున్నా కానీ పురుగు ఉధృతి పూర్తిగా తగ్గిపోవడానికి అవకాశాలు ఉంటాయి. మనము విత్తిన ఇరవై ఐదు రోజుల వరకు వాటర్ ఇవ్వకూడదని చెప్పుకున్నాం కదా. అయితే మీరు పూతకొచ్చే దశలో ఖచ్చితంగా వాటర్ని కనుక ఇవ్వాలి. వాటర్ కనుక ఇవ్వకపోయినట్టయితే మీకు తాలూకాయ అనేది ఎక్కువగా రావడానికి అవకాశాలు ఉంటాయి. అయితే మీ భూమి స్వభావాన్ని బట్టి ఇరవై ఐదు రోజుల తర్వాత వారం నుంచి నేను మీకు ఐదు రోజుల నుంచి వారం రోజుల మధ్యలో ఒక తడి ఇవ్వాల్సి ఉంటుంది. అయితే మీరు పూతకు వచ్చిన దశలో మొక్క బాగా పెరిగి పూత రాని సమయంలో మీరు ఈ ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ని వాడుకోవాల్సి ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా బిఏఎస్ఎఫ్ కంపెనీ నుంచి లైహోసిన్ అంటే క్లోర్మికాట్ క్లోరైడ్ క్లోరైడ్ అనే మందుని మీరు ముప్పై గ్రాములు ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మీకు కల్టర్ అని దొరుకుతుంది. ఈ కల్టర్ని కనుక మీరు ముప్పై ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రే చేసుకున్నట్టయితే మీకు మొక్క పెరుగుదల ఆగి పూత వచ్చి లోపల కాయ రావడానికి అవకాశం ఉంటుంది. అయితే మీకు ఈ కాయ వచ్చే పూత దశలో మీకు తిక్కాకు తెగులు అనేది వేరుశనగలో ప్రధానంగా వచ్చే తెగులు. ఈ తిక్కాకు తెగులు కోసం మీరు మీరు కాపర్ సల్ఫేట్ ఇంకా మ్యాంకోజెబ్ కాంబినేషన్లో మందు దొరుకుతుంది మీకు. దాన్ని అయితే రెండు ఎంఎల్ రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి వేసి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే నాటివో అయితే కనుక మీరు నాటివో మందునైతే మీరు వంద గ్రాములు ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అది కాకుండా మీరు అమిస్టా టాప్ అయితే రెండు వందల ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రే చేసుకున్నట్టయితే ఈ తిక్కాకు తెగులు అనేది పూర్తిగా నివారణ జరుగుతుంది. అదేవిధంగా మీకు ఈ భూమి లోపల యాభై రోజుల సమయంలో కనుక గమనించినట్టయితే ఊడలు రావడం జరుగుతుంది. ఈ ఊడలు వచ్చిన సమయంలో ఒక ఎకరాకి రెండు వందల కేజీల జిప్సమ్ను మీరు మీరు పాదులలో వేసుకొని కలుపు తీసుకున్నట్టయితే లోపల ఊడలు బాగా అభివృద్ధి చెంది మీకు కాయలో నూనె శాతం ఇంకా పైన పెంక్ అనేది గట్టిగా మారి అధిక దిగుబడి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఈ జిప్సంలో ఉండే సల్ఫర్ ఇంకా కాల్షియం అనేది సల్ఫర్ అనేది మనకి గింజలో నూనె శాతం పెరగడానికి, అదేవిధంగా కాల్షియం అనేది దాని పై పెంక్ అనేది మీకు గట్టిగా మారి కాయ నాణ్యత బాగా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఈ పంట మీకు దాదాపు తొంభై నుంచి నూట పది రోజులు ఉంటుంది కాబట్టి నేను చెప్పిన విధంగా కనుక మీరు ఈ టిప్స్ ఫాలో అయితే మీకు అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. Thank you for supporting me.